పేదల గడపన పొద్దునువై వెలుగులు పంచుతవో, ఆకలి కడుపుకు మెతుకునువై ఆకలి తీర్చుతవో, పోరాటాల జెండనువై సమరం నడుపుతవో, ఆయం అంటే ఆ క్షణమే అన్నై కదులుతవో, బిగిసిన పిడికిలి నువ్వై ముందుకు దూకావు, adilabad క్షేమం కై అడుగులు వేశావు, congress జెండా పట్టి కథన రంగం తొక్కినవు. శ్రీనన్న నీ వెంట నిరుపేదల చేయూత, కంది శ్రీనన్న మాకు నువ్వే కొండంత. శ్రీనన్న నీ వెంట నిరుపేదల చేయూత, కంది శ్రీనన్న మాకు నువ్వే కొండంత.
ఒకవేళ మీరు ఏకగ్రీవంగా అనుకున్నా కూడా 5 పేర్లు ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాను ఎంపీటీసీ. దయచేసి బీసీ సమాజంలో, ఎస్టీ సమాజంలో ఎస్సీ గెలుపే ప్రాతిపదికన గెలిచే గుర్రాన్ని మనం మూడవది పార్టీ పట్ల విధేయత కూడా పరిగణలోకి తీసుకోవాల్సి ఉంటుంది. తప్పకుండా మనం 6 జెడ్పీటీసీ ప్రతి ఎంపీటీసీని గెలవాలన్న ఉత్సాహంతో గట్టిగా అభ్యర్థుల పేర్లు కూడా అంతే గెలిచే గుర్రాల్ని ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాము. పెట్టాలనేదే నా కోరిక. పనిచేసేది మీరు ఆమోదించినటువంటి వ్యక్తి. ఈరోజు congress పార్టీ మండల స్థాయిలో ఎంపీటీసీ, జెడ్పీటీసీ అభ్యర్థుల యొక్క ఆశావహుల కోసం సన్నాహక సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. జైనథ్, బేలా, బోరజ్ మండలాల నుంచి అత్యధిక సంఖ్యలో నాయకులు పాల్గొని చెప్పడం జరిగింది. వారి యొక్క అభిప్రాయ సేకరణ చేయడం జరిగింది. తప్పకుండా congress పార్టీ కార్యకర్తల ఉత్సాహం చూసుకుంటే 6కు 6 జెడ్పీటీసీ స్థానాలు, అన్ని ఎంపీటీసీ స్థానాల్ని, సర్పంచ్ స్థానాల్ని కూడా congress పార్టీ మద్దతు తెలిపిన వారి యొక్క విజయం ఖాయంగా కనిపిస్తూ ఉంది. congress శ్రేణులు గట్టిగా పోరాడడానికి సిద్ధంగా ఉన్నాయి. అందరూ కూడా ఎవరికి టికెట్ వచ్చినా కూడా అందరం కలిసిమెలిసి పనిచేస్తామని చెప్పడం జరిగింది. తప్పకుండా congress పార్టీని గ్రామ గ్రామాన బలోపేతం చేసి రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయడానికి మళ్ళీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, మహేష్ కుమార్ గౌడ్ గారి నాయకత్వంలో congress పార్టీ జెండాను రాష్ట్రంలో రెండవసారి అధికారంలోకి తీసుకురావడానికి తప్పకుండా మా ప్రయత్నం దిగ్విజయంగా చేస్తామని ఈ సందర్భంగా హామీ ఇస్తూ కార్యకర్తలందరూ తీర్మానాలు అందించడం జరిగింది. తప్పకుండా congress పార్టీ జెండా ప్రతి గ్రామంలో రెపరెపలాడే విధంగా స్థానిక సంస్థల ఎలక్షన్లని గట్టిగా కొట్లాడతాం, అన్ని స్థానాలను కైవసం చేసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.